వసతి గృహాల్లో నాణ్యమైన భోజనంతో పాటు మౌలిక వసతి సదుపాయాలు కల్పించాలని వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ అధికారులకు సూచించారు. శుక్రవారం తాండూరు మండల కేంద్రంలోని బీసీ ఎస్సీ వసతి గృహాలను జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. విద్యార్థులకు ప్రభుత్వం నిర్దేశించిన మెనూ ప్రకారం భోజనం అందజేయాలని కలెక్టర్ సూచించారు. వసతి గృహాల పరిసరాల పరిశుభ్రతతో పాటు టాయిలెట్లను ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలని కలెక్టర్ సూచించారు. అతిథి గృహాల్లో ఏమైనా మరమ్మతులు ఉంటే చేయించుకోవాలని కలెక్టర్ తెలిపారు. ఆకస్మిక తనిఖీలో భాగంగా వంటగది సామాగ్రి, నిల్వ గదిని, టాయిలెట్లను కలెక్టర్ పరిశీలించారు. విద్యార్థులకు కావలసిన అవసరాలపై ఆరా తీస్తూ క్రీడా సామాగ్రిని సమకూరుస్తారని కలెక్టర్ తెలిపారు.
నేను కూడా చిన్నప్పుడు నేను కూడా బస్ ఎక్కిపోయేది, అంటే నేను కూడా used to walk some 400 meters.
ఈడ ఆగితే ఆడ ఆగుతలేరు, ఆడ ఆపితే ఈడ ఆగుతలేరు.
అక్కడనే ఆగమని చెప్దాం. ఎక్కడ బస్ స్టాప్ ఉంది? What is there? You're all boys, what is there? I also used to go by walk to bus stop. ఇది వాడుతున్నారా? ఇది ఓకేనా? Are you're going out అందరూ? ఇది ఓకేనా? చెప్పు శివ. ఇది టాయిలెట్ ఎక్కడ? బోండా పెట్టారా? తిన్నావా? ఎట్లా ఉంది బోండా? ఇంతకుముందు ఉండేదా బోండా? లేదు. ఇంకా ఏం చేయాలి మీ హాస్టల్లో? ఇంకా ఏం కావాలి మీ హాస్టల్లో? ఏం కావాలి? ఫ్యాన్ వ్యాన్ ఉన్నాయా? Fan, light, food ఎట్లా ఉంది? ఇంతకు ముందు ఎట్లా ఉంది? ఇప్పుడు చికెన్ ఎంత టైం పెడుతున్నారు? 2 టైం. చికెన్ ఓకేనా? మటన్ పెడుతున్నారా? సండే. ఏం స్కూల్ పోతున్నావు? ఏం క్లాస్?
మనకు ఆఫీసర్స్ నుంచి డైరెక్ట్ 30 కేజీలు కొన్ని, 50 కేజీలు కొన్ని అని ఇచ్చారు సార్.
మీరు ఇప్పుడు ఎంత కేజీ వాడుతున్నారు?
మనకి ఇప్పుడు 20 కేజెస్, 30 కేజెస్ వరకు పడతాయి సార్.
మేము 20-30 ఇవ్వలేదా?
ఇచ్చారు సార్. 30 కూడా ఉన్నాయి, కొన్ని తీసుకున్నాం. కొన్ని పెద్ద 50 కేజీలు ఉన్నాయి సార్. ఇది 50 కేజీలు, ఇది 40 కేజీలు, ఎక్కువ ఉన్నాయి.
ఏం స్కూల్? ఫుడ్ ఎట్లా ఉంది ఇప్పుడు? ఫుడ్ ఏం కంప్లైంట్స్ లేవా? పురుగు పురుగు ఏమైనా వస్తున్నా? అలా ఏం లేవు కదా? స్కూల్ ఇది హాస్టల్లో ఏం కావాలి ఇంకా?
హాస్టల్లో బాబు అర్థమైతలేదు.
చెప్పు, నీ పేరు చెప్పు.
హాస్టల్లో మీకు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.